అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా మూడు కిలోమీటర్ దూరంలో ఉండే రెడ్డిపాలెం ప్రైమ్ లొకేషన్లో నూట అరవై ఎనిమిది గజాల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై మూడు లక్షల నలభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ రెడ్డిపాలెం ప్రైమ్ లొకేషన్లో నూట అరవై ఎనిమిది గజాల్లో ఈ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది పాత బిల్డింగ్ అనమాట అండి. స్లాబ్ అంతా కూడా పడగొట్టేశారనమాట. జస్ట్ మనకి కాంపౌండ్ వాల్స్ అయితే కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయన్నమాట అండి. సో మనకి ఇలా అయినా స్ట్రక్చర్ వాడుకోవచ్చండి, లేదంటే పడగొట్టుకొని కొత్త బిల్డింగ్ లాగా చేసుకోవచ్చు అనమాట. ఇది మొత్తంగా నూట అరవై ఎనిమిది గజాలు అనమాట అండి. ఇక్కడ ఎంక్వైరీ చేస్తే గజం సుమారుగా ఇరవై ఐదు వేలు మార్కెట్ ఉందండి. ఆ లెక్కను చూసుకున్నా కానీ నలభై లక్షల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై మూడు లక్షల నలభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి, ఒక ఆఫర్ ప్రైస్ కిందనే. సో మనకి ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అనమాట అండి, ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు అనమాట. కార్ ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా సుమారుగా మూడు కిలోమీటర్ దూరంలో ఉండే రెడ్డిపాలెం ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో మనకి చాలా ఆఫర్ ప్రైస్ కింద సేల్కి వచ్చిందనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఆక్షన్లో బేసిక్ ప్రైస్ అనమాట అండి ఇరవై మూడు లక్షల నలభై వేలు అనేది ఇక్కడ నుంచి ఆక్షన్ స్టార్ట్ అయింది అనమాట. అది ఇరవై ఐదు అవ్వచ్చు, ఇరవై ఆరు అవ్వచ్చు అండి. సో ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.